Welcome back to our channel. నేను మీ లావణ్య. ఈరోజు మన వీడియో chicken mandi చేద్దాము. ఎవరు చెప్పారండి mandi చేయడం చాలా కష్టమని? కొద్దిగా టైం తీసుకున్నా చాలా సింపుల్గా చాలా చాలా టేస్టీగా చేయొచ్చు. రండి చేద్దాం. ముందుగా మిక్సీ గిన్నెలో మిరియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా, ఇలాచి, ధనియాలు తీసుకొని వీటన్నిటిని మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులో మనం మిక్సీ చేసుకున్న మసాలాను ఒక 2 స్పూన్లు తీసుకొని తర్వాత కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా నూనె, నిమ్మరసం వేసి అన్నీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చికెన్ని తీసుకొని వాటికి ఘాట్లు పెట్టుకొని మనం మిక్స్ చేసుకున్న మసాలాను చికెన్కు బాగా పట్టించి ఒక 10 నిమిషాలు బాగా మసాజ్ లాగా చేయాలి. అలా అయితే మసాలా ముక్కలకి బాగా పడుతుంది. తర్వాత చికెన్ని కనీసం ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొని జాలి లాంటి గిన్నెలో వీటిని ఆవిరి మీద 15 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకున్న తర్వాత ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పెద్దగా పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మందపాటి గిన్నె తీసుకొని అందులో కొద్దిగా నెయ్యి, కొద్దిగా ఆయిల్ వేసి అది వేడిగా అయ్యాక ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా ఉప్పు వేసి వేయించుకోవాలి. అది వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ఉప్పు, ఇంతకుముందు మనం మిక్సీ చేసుకున్న మసాలాను కూడా వేసి వేయించుకోవాలి. అది వేగిన తర్వాత మనం చికెన్ ముక్కలను స్టీమ్ చేసుకున్నాం కదా, అందులో వాటర్ మిగిలి ఉంటాయి కదా, ఆ వాటర్ని కూడా కొలత ప్రకారం వేసుకోవాలి. మనం రైస్ 1 గ్లాస్ వేసుకుంటే 1.5 గ్లాస్ వాటర్ వేసుకోవాలి. అవి తక్కువ పడితే నార్మల్ వాటర్ కూడా వేసుకోవచ్చు. ఎసరు మరిగేటప్పుడు ఒక గంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని కూడా వేసుకొని ఒక 60% వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత స్టవ్ చిన్నగా పెట్టుకొని మనం ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదా, అవి పెట్టుకోవాలి. వాటి తర్వాత ఫ్రై చేసుకున్న జీడిపప్పులు, బాదం, కిస్మిస్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకొని చివరగా కొద్దిగా కొత్తిమీర చల్లుకోవాలి.
అంతే. ఇప్పుడు మూత పెట్టుకొని దానిపైన ఏదైనా బరువు పెట్టి ఒక 10 నిమిషాలు చిన్న మంట మీద ఉడికించుకుంటే సరిపోతుంది. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశానండి, చాలా చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. హోటల్లో లాగా కావాలంటే పెద్ద ప్లేట్లో సర్వ్ చేసుకోండి, లేని వాళ్ళు ఇలా ఆకులో తింటే మరీ మరీ బాగుంటుంది.